చర్చలు ఫలించకపోతే సమ్మె ఉధృతం. గత 10 రోజులుగా ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్ యూనియన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సమ్మె నేడు జరగబోయే చర్చలు ఫలించకుంటే మరింత ఉధృతం చేస్తామని ఇంజనీరింగ్ వర్కర్ యూనియన్ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
మా కోరికలు, మా కోరికలు కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు.
కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేపట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ సమ్మెలోని చివరి రోజు భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మా యూనియన్కి పిలుపునివ్వడం జరుగుతుంటుంది. ఈరోజు పిలుపులోని సమ్మెలోని భాగంగాన ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో మా యొక్క డిమాండ్లు సఫలీకృతం అయితే మేము సమ్మెను విరమింపజేస్తాము. ఒకవేళ మా యొక్క డిమాండ్లన్నీ సఫలీకృతం కాకుండా ఉన్నట్లయితే సమ్మెను తీవ్రంగా ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి మేము విన్నపం తెలియజేస్తున్నాము. మా యొక్క డిమాండ్లన్నీ సఫలీకృతం చేయాలని మనవి చేస్తున్నాం. లేని యెడల ఈ యొక్క సమ్మెను మరో మరో ముందుకు ఉధృతంగా తీసుకెళ్తామని మా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల తరఫున ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తున్నాము. నా పేరు ఎం బాలరాజు, ఎమ్మిగనూరు municipality worker. Thank you.